సమయము అన్నది ఏదైతే ఉందో అది కాలములో ఒక పార్ట్. కాలము అనేది పెద్దది అని మీరు అనుకుంటే, కాలములో దాన్ని మనం డివైడ్ చేసుకుంటే, దాన్ని మనం ముక్కలు చేస్తే అందులో మనకు వచ్చేది ఏంటంటే సమయం. అలా చూద్దాం దాన్ని. రైట్. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఇప్పుడు దేవుడు మనకు కాలాన్ని ఇచ్చాడు. దేవుడు మనకు కాలాన్ని ఇస్తే మనం దేవునికి ఏమి ఇవ్వగలుగుతున్నాము? దేవుడు మనకేమో కాలములను ఋతువులను ఎవరు దయచేస్తున్నారని చదువుకుంటాం? దేవుడు. ఆయన కాలములను ఋతువులను ఆయన మనకు ఏం చేస్తున్నాడు అని మనకు పౌలు గారు అపోస్తల కార్యాలు మాట్లాడుతుంటాడు అని అంటే, ఆయన మనకు ఆయన దయచేస్తున్నాడు, వాటిని ఆయన మారుస్తుంటాడు అనే ఆ మాట అక్కడ మనకు కనబడుతుంది. ఓకే, ఆయన కాలాన్ని మనకిస్తున్నాడు. మీరు ప్రారంభ దినాలను మరి చదువుతున్నప్పుడు దేవుడు అవ్వ ఆదాములు చేసిన తర్వాత ఆ మొదటి పితరుల కాలంలో ఆల్మోస్ట్ అందరూ ఒక్కొక్కరు 900 సంవత్సరాలకు పైగా, ఆల్మోస్ట్ ఆయన ఎవరు? మెతూషెల గారు 969, అంటే ఇంకొక 31 సంవత్సరం అయితే ఆల్మోస్ట్ 1000 సంవత్సరాలు. ఆదాము గారు అయితే ఆల్మోస్ట్ ఆయన 900 ఇయర్స్ పైగానే బతికేశాడు ఆయన కూడా. ఏంటి 900, ఏంటి 500, 800, దీన్ని ఏమంటారంటే చాలా పెద్ద టైం అది, చాలా పెద్ద కాలం అది. ఇప్పుడు 1000తో 60 అనే దాన్ని చూస్తున్నప్పుడు చాలా చిన్నదిగా కనిపించట్లేదు మనకి, ఇది చాలా చిన్నది. సరే, ఇంతకీ కాలాలు ఈ సమయాలు వీటి గురించి ఆలోచిస్తున్నప్పుడు 365 డేస్ ఇది కూడా చాలా పెద్దది. 365 డేస్ అనేది కూడా 365 రోజులు అంటే చాలా పెద్దదే. ఇప్పుడు ఒక సంవత్సరం అంటే 365 రోజులు అయితే, 365 రోజులు అనేది ఒక సంవత్సర కాలంగా మనం చూసుకుంటే, ఈ 365 రోజులని ఈ సంవత్సర కాలములో దేవుడికి మనం ఇచ్చేది ఉంది చూసారా, దాన్ని ఏమంటారు అని అంటే, నేను కాలం అని చెప్పను, జస్ట్ సమయం. వారాలుగా మనం డివైడ్ చేసుకుంటే 52 వారాలు అంతేనా? మీరు 52 ఆదివారాలు వస్తాయి, 52 సోమవారాలు వస్తాయి, 52 మంగళవారాలు వస్తాయి, అంతే కదా. 56 × 7 అండి, మొత్తంగా 365 రోజులు వచ్చేస్తుంది. అంటే 365 రోజుల్లో ఒక 52 ఆదివారాలు అని మనం కాసేపు మనం అనుకున్న దాన్ని డివైడ్ చేస్తే ఆదివారాలు, ఇప్పుడు 365 రోజుల్లో 52 ఆదివారాలు అనేవి దేవుణ్ణి మనం ఆరాధించడానికి మనం ఏర్పాటు చేసుకుంది వాక్య ప్రకారంగా. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, 365 రోజుల్లో 52 వారాలు లేదా 52 దినాలు ఖచ్చితంగా ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా దేవుణ్ణి ఆరాధించిన లేదా ఆరాధనకు వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అని అంటే చేతులు చాలా కష్టం.
52 వారాల్లో నేను ఏ ఒక్క వారం మిస్ అవ్వలేదండి. 52/52, 52కి 52 కూడా నేను హాజరయ్యాను అన్న వాళ్ళు ఉంటే మహా అయితే వేల మీద లెక్క పెట్టొచ్చు. 5గురు 10 మంది కంటే ఎక్కువ మంది ఉంటారు. బాగా వినండి, చెప్తాను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ కూడా. దేవుడు మనకు చాలా పెద్ద టైం ఇచ్చాడు, కాలం ఇచ్చాడు. ఇంత కాలాన్ని ఇచ్చినటువంటి దేవుడికి మనం కొంత సమయాన్ని కూడా మనం ఇవ్వలేకపోతున్నామా అన్న విషయం మనకు అర్థమైతే నిజంగా చాలా షేమ్గా ఫీల్ అవ్వాలి, సిగ్గుపడాల్సిన పరిస్థితి, తల దించుకోవాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది ఇప్పుడు. రైట్. ఒకవేళ మరలా 52 అని మనం లెక్క వేసుకుంటే కాసేపు నేను అడుగుతాను, 52 రోజులు అంటే 52 రోజుల్లో ఏమంటే ఆరాధనకు మనం వచ్చామనుకోండి, ఎంతసేపు అండి మనం ఉంటాం ఆరాధనలో? ఒక రోజుకు మరలా ఎన్ని గంటలు? ఒక రోజుకు వచ్చేసి 24 గంటలు. ఒక రోజుకి 24 గంటలు అన్నప్పుడు 24 గంటల్లో నువ్వు ఆరాధనలో ఉండేది ఎన్ని గంటలు? 2 గంటలు. 2 గంటలు. ఆ 2 గంటలు కూడా కాదు, ఎందుకంటే ప్రారంభ ప్రార్థనకు వస్తారా? ప్రారంభ ప్రార్థనకు రారే, పాటలప్పుడు ఉండరే, వాక్య పఠనం అప్పుడు ఉండరు, ప్రసంగానికి వస్తారు, లేదంటే చివరిలో ప్రభు ఏమంటే ఆ ప్రభు రాత్రి భోజనానికి అందుకుంటారు, లేదంటే కొంతమంది ఉంటారు ఆశీర్వాదానికి వచ్చేస్తారు. అమ్మయ్య వెళ్ళాము, ఆశీర్వాదం తీసుకొని వచ్చేసాం. అసలు ఇవి ఎలా లెక్కలోకి వస్తాయి అంటే ఇలా మనం చూస్తుంటే మొత్తాన్ని మనం డివైడ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే 365 రోజులు అనేది అదొక పెద్ద కాలం అని మనం అనుకుంటే, ఆ 365 రోజుల్లో మనం దేవుడికి ఇచ్చేది ఎంత అంటే చాలా తక్కువ, చాలా కొద్ది సమయం.